నేటి నుంచి హైదరాబాద్లో హాట్ ఎయిర్ బెలూన్స్ ఫెస్టివల్ గోల్కొండలో ప్రారంభించనున్నారు మంత్రి జూపల్లి. నేటి నుంచి 3 రోజుల పాటు హాట్ ఎయిర్ బెలూన్స్ పండగ ఉండబోతోంది. సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్ లో 3 రోజుల పాటు ఫెస్టివల్ జరగబోతోంది. గచ్చిబౌలిలో డ్రోన్ ఫెస్టివల్, నేడు రేపు డ్రోన్ ఫెస్టివల్ ఉండబోతుంది. తెలంగాణ పర్యాటక ప్రాంతాలపై డ్రోన్ షో ఉండనుంది. తెలంగాణ పర్యాటక శాఖ ప్రాంతాలపై డ్రోన్ షో ఉండబోతోంది. నేటి నుంచి హైదరాబాద్లో హాట్ ఎయిర్ బెలూన్స్ ఫెస్టివల్ ఉంది. గోల్కొండలో ప్రారంభించనున్నారు మంత్రి జూపల్లి. నేటి నుంచి 3 రోజుల పాటు హాట్ ఎయిర్ బెలూన్స్ పండగ తెలంగాణలో ఉంటుంది. సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్లో 3 రోజుల పాటు ఈ ఫెస్టివల్ జరుగుతుంది. గచ్చిబౌలిలో డ్రోన్ ఫెస్టివల్, నేడు రేపు డ్రోన్స్ ఫెస్టివల్తో పాటు తెలంగాణ పర్యాటక ప్రాంతాలపై ఈ డ్రోన్ షోని ఏర్పాటు చేశారు అధికారులు. మనం చూస్తున్నాం, నేటి నుంచి హైదరాబాద్లో హాట్ ఎయిర్ బెలూన్స్ ఫెస్టివల్ జరగబోతోంది. గోల్కొండలో మరికాసేపట్లో ప్రారంభించబోతున్నారు మంత్రి జూపల్లి. మనం ప్రస్తుతం చూడొచ్చు గోల్కొండ నుంచి విజువల్స్ ని. మంత్రి జూపల్లి మరికాసేపట్లో ఈ హాట్ ఎయిర్ బెలూన్ షోని ప్రారంభించబోతున్నారు. ఈ రోజు నుంచి తెలంగాణలో మొత్తం 3 రోజుల పాటు ఈ హాట్ ఎయిర్ బెలూన్స్ పండగ జరగబోతోంది.